ప్రముఖ నిర్మాత దిల్ రాజు మరోసారి తమిళ సినిమా తీయడానికి సిద్ధమవుతున్నారు. అజిత్ కుమార్ తో ఓ చిత్రం కోసం చర్చలు జరిగాయి. హనీఫ్ అదేని దర్శకత్వం వహించే అవకాశం ఉంది. ఈ చర్చలు ఇంకా ముందుకు సాగలేదు. పూర్తి వివరాలు చూద్దాం. తెలుగు చిత్ర పరిశ్రమలో దిల్ రాజు పేరు సుపరిచితం. ఆయన నిర్మాణంలో వచ్చిన అనేక చిత్రాలు బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించాయి. ఇప్పుడు ఆయన తమిళ సినిమా పరిశ్రమలో మరోసారి అడుగుపెట్టేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అజిత్ కుమార్ తో ఓ భారీ చిత్రం తీసేందుకు ఆయన మేనేజర్ తో సమావేశమై చర్చలు జరిపారు. ఈ చిత్రానికి మార్కో ఫేమ్ హనీఫ్ అదేని దర్శకత్వం వహించనున్నట్లు సమాచారం. అయితే ఈ చర్చలు ప్రస్తుతం ప్రాథమిక దశలోనే ఉన్నాయి. అజిత్ ప్రస్తుతం ఏకే సిక్స్టీ ఫోర్ చిత్రంలో బిజీగా ఉన్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయిన తర్వాత దిల్ రాజు సినిమా గురించి మరిన్ని చర్చలు జరిగే అవకాశం ఉంది. దిల్ రాజు తమిళంలో గతంలో చేసిన చిత్రాలు మంచి ఆదరణ పొందాయి. ఈ కొత్త ప్రాజెక్టుతో మరోసారి తమిళ ప్రేక్షకులను ఆకట్టుకునేందుకు ఆయన సిద్ధమవుతున్నారు. అజిత్ అభిమానులు ఈ కాంబినేషన్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
బంగారు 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 కంగారు కంగారు.
మాస్ మహారాజ్ రవితేజ కొత్త సినిమా కోసం స్పెయిన్ లో షూటింగ్ సిద్ధమవుతోంది. కిషోర్ తిరుమల దర్శకత్వంలో తెరకెక్కే ఈ చిత్రం అక్టోబర్ మొదటి వారం నుండి షూటింగ్ ప్రారంభిస్తోంది. ముఖ్య సన్నివేశాలతో పాటు పాటలు చిత్రీకరిస్తున్నారు. పూర్తి వివరాలు చూద్దాం. రవితేజ హీరోగా కిషోర్ తిరుమల దర్శకత్వంలో ఓ కొత్త చిత్రం రూపొందుతోంది. ఈ సినిమా తాజా షెడ్యూల్ స్పెయిన్ లో అక్టోబర్ మొదటి వారం నుండి మొదలవనుంది. స్పెయిన్లోని అందమైన లొకేషన్స్ లో ముఖ్యమైన సన్నివేశాలను చిత్రీకరించనున్నారు. అలాగే ఈ షెడ్యూల్లో కొన్ని పాటలను కూడా తెరకెక్కించేందుకు యూనిట్ సన్నాహాలు చేస్తోంది. రవితేజ ఎనర్జెటిక్ పాత్రలకు పెట్టింది పేరు. ఈ సినిమాలో కూడా ఆయన అదే జోస్తో కనిపించనున్నారని అభిమానులు ఆశిస్తున్నారు. కిషోర్ తిరుమల గత చిత్రాలు కథ, ఎమోషన్స్ తో పాటు వినోదాన్ని సమపాళ్లలో అందించాయి. ఈ కొత్త ప్రాజెక్టులోనూ ఆయన అదే తరహాలో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతున్నారు. స్పెయిన్ లో షూటింగ్ జరిగే సన్నివేశాలు సినిమాకు హైలైట్ గా నిలవనున్నాయని టాక్. ఈ చిత్రం గురించి మరిన్ని అప్డేట్స్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. యంగ్ హీరోయిన్ అనంతిక సనీల్ కుమార్ కు tollywood లో మరో అద్భుత అవకాశం వచ్చింది. సందీప్ రెడ్డి వంగ నిర్మిస్తున్న కొత్త సినిమాలో ఆమె హీరోయిన్ గా నటిస్తోంది. తెలంగాణ నేపథ్యంలో రొమాంటిక్ డ్రామాగా ఈ చిత్రం రూపొందుతోంది. పూర్తి వివరాలేంటో చూద్దాం. అనంతిక సునీల్ కుమార్ మ్యాడ్, ఎనిమిది వసంతాలు చిత్రాలతో గుర్తింపు తెచ్చుకున్న యంగ్ టాలెంట్. ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ భద్రకాళి పిక్చర్స్ బ్యానర్ పై నిర్మిస్తున్న కొత్త ప్రాజెక్టులో ఆమె కీలక పాత్ర పోషిస్తోంది. ఈ చిత్రంతో వేణు అనే కొత్త దర్శకుడు tollywood లో అడుగుపెట్టబోతున్నాడు. తెలంగాణ గ్రామీణ నేపథ్యంలో సాగే ఈ ప్రేమ కథలో సుమంత్ ప్రభాస్ హీరోగా నటిస్తున్నాడు. మేం ఫేమస్ సినిమాతో సుమంత్ గుర్తింపు సంపాదించాడు. ఈ సినిమాలో అవంతిక కరాటే, కళరిపయట్టు నైపుణ్యంతో పాటు తన నటనా ప్రతిభను చాటనుంది. సందీప్ రెడ్డి గతంలో అర్జున్ రెడ్డి, యానిమల్ వంటి బ్లాక్ బస్టర్లను అందించిన నేపథ్యంలో ఈ చిత్రంపై అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా అవంతిక కెరీర్ను కొత్త శిఖరాలకు తీసుకెళ్లనుందని సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. షూటింగ్ త్వరలో ప్రారంభం కానుంది.
అరే పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది.